నమస్తే, K24NEWS. Siddipet పట్టణంలో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో మట్టి వినాయకులను పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ మట్టి వినాయకులను పూజించడం వలన పర్యావరణానికి హాని కలగదని, కాలుష్యం తగ్గుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట మున్సిపల్ కమిషనర్, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు, అలాగే డిక్సన్ కంపెనీ సిబ్బంది పాల్గొన్నారు. సిద్దిపేట పట్టణంలోని బోధి స్కూలులో విద్యార్థులు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. మట్టితోనే వినాయకుల ప్రతిమలను స్వయంగా తయారు చేశారు. విద్యార్థులు మాట్లాడుతూ మట్టి వినాయకులను పూజించడం వలన పర్యావరణాన్ని కొంతవరకు కాపాడవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా బోధి స్కూల్ ప్రిన్సిపల్ భాస్కర్, మల్లిక, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. దేవరకొండ పట్టణ మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాల్ నాయక్ పాల్గొన్నారు. పట్టణ ప్రజలకు ఉచితంగా వినాయకుల ప్రతిమలను అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యావరణానికి హాని కలిగించని మట్టి వినాయకులు ప్రతి ఒక్కరూ పూజించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గ పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వం మున్సిపల్ శాఖ వారు పంపిణీ చేపడుతున్నటువంటి మట్టి వినాయకులను ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి లక్ష్మణ్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, మాజీ సర్పంచ్ పుణ్య వెంకటేశ్వర గారు, మిగతా అధికారులు, లేదా మాజీ కౌన్సిలర్లు, అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మనం అందరం కూడా ఈ మట్టి వినాయకులను మరి విగ్రహాలను మనం ప్రదర్శించుకోవడం ద్వారా మనకున్నటువంటి నీటికి సంబంధించినటువంటి కూడా కాలుష్యం కాకుండా మరి పర్యావరణాన్ని కాపాడుకునే వాళ్ళు అవుతాం. కాబట్టి అందరూ కూడా బాధ్యతాయుతంగా ఈ మట్టి వినాయకులను మనం అందరం కూడా ఎక్కువ మొత్తంలో వాడుకునే విధంగా అందరూ కూడా మరి దేవుడు విగ్రహ ప్రతిష్ఠ చేసుకునే విధంగా మనం అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా మనం కోరుకుంటూ, మరి అదేవిధంగా దీన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, మిగతా ప్రభుత్వ అధికారులందరూ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోసారి మా అక్క చెల్లెకి అందరికీ రాబోయేటువంటి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
నల్గొండ జిల్లా మాడుగుపల్లిలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు పెద్ద దాడి చేశారు. ఈ ఆపరేషన్లో అంతర్రాష్ట్రానికి చెందిన 11 మంది నిందితులను అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుండి 1350 గ్రాముల గంజాయి, 22 గంజాయి చాక్లెట్లు, 8 ఫోన్లు, 3 బైకులు స్వాధీనం చేసుకున్నారు.
జీవించేవాళ్ళు వాళ్ళని కౌన్సిలింగ్కి పంపటం అది చేస్తున్నాం. ప్రస్తుతం వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు గౌరవ కోర్టు ద్వారా వాళ్ళకి అవసరం అనుకుంటే వాళ్ళు రీహాబిలిటేషన్ సెంటర్కి పంపుతారు వాళ్ళు. కానీ కన్జ్యూమర్స్ని కూడా మాకున్నటువంటి లా ప్రావిజన్స్ ప్రకారం మేము వాళ్ళని కూడా జైలుకి పంపుతున్నాం. రెండవది, ఇప్పుడు మాకు దొరికినటువంటి వాళ్ళలో చాలామంది బీహార్ స్టేట్ నుంచి గాంజా తీసుకొస్తున్నారు. దాంట్లో ఒక మిర్యాలగూడ వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి దీని మీద ఇంకా ఎస్ఐ గారు, సిఐ గారు ఆధ్వర్యంలో ఇంకా డీప్గా ఇన్వెస్టిగేట్ చేసి మిగతా విషయాలన్నీ కూడా మేము త్వరలోనే వెల్లడిస్తాం.